వెల్కమ్ టు ఎన్ఐన్ టీవీ తెలుగు న్యూస్ ఎన్నికల్లో గెలుపోటములతో పని లేకుండా ప్రజాసేవయే పరమావధిగా రెండు దశాబ్దాల పైబడి సమాజానికి అంకిత భావంతో సేవలు అందిస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్స్ మరో స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తి దాయకులని వారికి నేడు అభినందన సర్కారాలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు ఆనందాన్ని వ్యక్తపరిచారు మొన్న జరిగిన ఎన్నికల ప్రచారంలో ఏ బలహీనతలకు తావు లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా కేవలం కరపత్రాన్ని అస్త్రంగా మలుచుకుని ఇంటింటికి సంప్రదాయక ప్రచారాన్ని సాగించిన ఆర్పిసి సెక్యులర్స్ నిజమైన కిరాయి మనుషులతో కిరాయి మార్గాలను నమ్ముకొని ఎన్నికలను రాజకీయ వ్యాపారంగా మార్చిన నేటి వ్యాపార ప్రధాన రాజకీయ పక్షాలు సిగ్గుపడే విధంగా స్వచ్ఛందంగా ఎవరి ఖర్చులు వారే ఖర్చు చేసుకుంటూ పార్టీ సిద్ధాంతాలను ప్రజల ముందుకు తీసుకెళ్లిన ఆర్పీసీ వారియర్స్ ను చూస్తూ ఉంటే ఎంతో గర్వంగా ఉందని వ్యాపార పార్టీలన్నీ ఆర్థిక దోపిడీలో బిజీ బిజీగా ఉండడం ఖాయమని ఆర్పీసీ అధ్యక్షులు మేడా శ్రీనివాస్ సందర్భంగా గుర్తు చేశారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు సంపాదించుకుంటుంది ఎందుకంటే మిగతా ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ ముందు అసలు ఏ విధమైనటువంటి అర్హత లేనటువంటి వాళ్ళు వాళ్ళు అని ఈరోజు గర్వంగా చెప్పగలుగుతాం ఎందుకంటే ఏదైనా ప్రజల పక్షం సామాజిక దృక్పథంతో ఈరోజు ఎన్నికల పర్వాలేదు ముందుకు నడిపించాం దుంద ఎన్నికల సంఘం కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది అనుకోండి ఎన్నికల విధి విధానాలే సక్రమంగా జరగలేదు ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు రోజు సామాజిక సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని కరపత్రాన్ని అస్త్రంగా మలుచుకొని ఈరోజు ఆర్థిక కార్యక్రమాలు కూడా ఈ రాజమండ్రిలో ప్రతి నలుమూలలో కూడా ప్రతి ఇంటిని టచ్ చేసి మాకు ఓటు వేయండి అని చెప్పి అందరినీ అభ్యర్థించారు అలాగే ఈ రాజమండ్రికి ఏదైతే అవసరమో ఆ లక్ష్య సాధనగా ఈరోజు మేము ఒక కరపత్రాన్ని మేనిఫెస్టో నుంచి ఈ రాజమండ్రిలో ఓటుని అభ్యర్థించడం జరిగింది గెలుపు ఓడంలో లక్కన పెడితే రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఈరోజు మాకు వచ్చేటటువంటి ఏ ఓటైనా తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మూడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఇచ్చి పంచుకొని వాళ్ళని మోసం చేసి ఓట్లు సంపాదించారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వాటర్ని ఏ విధమైనటువంటి ప్రలోభానికి గురి చేయలేదు ఎంతో ఒక గొప్ప ఆశయ సాధనతో నిజాయితీగా మేము ఓటుని అభ్యర్థించడం జరిగింది ఈ రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓటు వేశాడంటే నిజంగా ఈ సమాజంలో ఒక గొప్ప వ్యక్తి ఓటు వేసినటువంటి వ్యక్తి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినా మేము గెలుస్తూనే ఉంటాం ఎందుకంటే ఈ రాజమండ్రిలో ఎవడ గెలిచినా ఏ పార్టీ గెలిచినా ప్రజలను అమ్మేయడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏ వర్గానికైనా ఏ పార్టీలో బాధితులున్నా మరలా తిరిగి పనిచేయాల్సినటువంటిది రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే మాకు అధికారంతో పని లేకుండా ఈ రాజమండ్రిలో నిరంతరం సేవలు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ అలాగే మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీస్ని మేము గౌరవించుకోవాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఎంత నిజాయితీగా హానిస్ట్గా ప్రతి ఇంటిని టచ్ చేసి కరపత్రాల ద్వారా పంపిణీ చేశారో మా వాళ్ళందరినీ మేము గుర్తించి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అందరికీ కూడా ఒక అభినందన సత్కార సభని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు వాళ్ళ పేరు పేర్లు పిలిచి మేము ఆ అభినందన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం